ఇదిగోండి ఫ్రెండ్స్, వీకెండ్ కదా, మేమంతా బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇది చూడు ఫ్రెండ్స్, నా కొడుకు. నేనే వీడియోలు తీయాలి ఫ్రెండ్స్, నేను ఎక్కువసేపు వీడియోలో ఉన్నాను ఫ్రెండ్స్, అంత దొంగనాయలు ఫ్రెండ్స్.
అరే ఏంట్రా ఇది?
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
వెండంటే నీళ్ళ దగ్గర పోయి ఎవరన్నా ఆగుతారా ఫ్రెండ్స్? చెప్పండి మీరే. నేనేంది, మా అన్న కూడా ఆగడు ఫ్రెండ్స్.
கண்ணுலேருந்து ஒரு ஜூம் பேக் வந்தா ஃபர்ஸ்ட் ஷாட்.
హా హే హే హో హో హా హా హా.
ఏదో తేడాగా ఉందేంటి?
సండే కదా, అవుటింగ్ వెళ్ళాం ఫ్రెండ్స్. స్విమ్మింగు, జంపింగు, ఫీలింగు మొత్తం అంతా మామూలు కథ కాదులేండి.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మా వాడు ఫస్ట్ టైం స్విమ్మింగ్ పూల్లో దిగిన సిచ్యువేషన్ కూడా ఇదే. చూడండి బాగా పిల్లనాయలు బాగా దిగేస్తున్నాడు లోపలికి.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
జలకాలాటలలో గిలిగిల్లి పాటలలో ఏమి హాయిలే హల, ఎంత హాయిలే హల. పాట పాద్దైనా కూడా ఫీలింగ్ చాలా కొత్తగా ఉంది, ఎందుకంటే బాగా ఎంజాయ్ చేస్తాం కూడా. అసలు అవుట్స్కట్స్లో ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో మస్త్. ఏంటంటే ఉరుకుల పరుకుల జీవితంలో కొంచెం మనకు రెస్ట్ అయితే కావాలి కదా. చూడండి ఈడ ఎంత ఎంజాయ్ చేస్తున్న పిల్ల నాయాలు.
இது என்னன்னா நம்ம பவன் கல்யாண், என்டிஆர் எல்லாம் அடிக்க நான் நோ சொன்னேன். எதுக்குன்னா நீ தான் இதுக்கு ஹீரோ, நீ இமேஜுக்கு தக்க கதை தான் இதுல இருக்குது.
భలే మంచి రోజు, పసందైన రోజు. అయ్య బాబాయ్, ప్రేమ జంట, ప్రేమ జంటనే, ప్రేమ జంట బాబా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
బైదవే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వాళ్ళ పేర్లైతే Satti, Sattibabu, Priya, Priyamani, Adi, Aditya, Chandu, Guddu, Phani, of Ashwath. Okay, so అయిన తర్వాత చూడండి అసలు స్విమ్మింగ్ పూల్ ముందర క్రికెట్ గ్రౌండ్ కడుతున్నారు. చాలా బాగుంది, న్యూగా చాలా చాలా అద్భుతంగా ఉంది. సో అయిన తర్వాత అయితే గ్రౌండ్లో పూర్తిగా ఫుల్ హ్యాపీతో ఆల్ హ్యాపీస్తో ఫొటోస్ అయితే తీసుకున్నాం. మస్తు మస్తుగా ఫోటో వచ్చినాయి. ఈ నా కొడుకుతో కాసేపు ఆడుకున్నాం అనమాట. అయిన తర్వాత ఇది రన్నింగ్ ఎఫెక్ట్స్, రోజు రన్నింగ్ ఐడియా అలవాటు ఉండేవాడికి ఏం చేస్తారంటే మాది పరిగెత్తా ఉంటాడు. Okay, that's fine.
Most barbarous. I hate democracy. No no no.
అది అలా ఉంటే వీడికి పళ్ళు వస్తున్నాయి కదా, ఫుల్ కొరకడమే, దొరికింది దొరికినట్టు కొరికేస్తున్నాడు.
వావ్, ఏంటి మీ అందం, ఏంటి? మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
మనందరం ఒక వీడియో తీయాలి టార్చ్.
Let them know, uncle. Let them know.
అది ఫ్రెండ్స్, మా సండే అలా గడిచింది. పూర్వం అయితే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలనుకునే వాళ్ళు, ఇప్పుడైతే సాఫ్ట్వేర్లకి వర్క్ చేసుకునే వాళ్ళకి తప్పకుండా, ఎస్పెషల్లీ IT వాళ్ళకైతే పక్కా సెలవు కావాలి. సో అలాంటి ఓకే ఫ్రెండ్స్, సో మళ్ళీ రేపటితో ఇంకో వ్లాగ్తో వచ్చేస్తాము. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for watching our beautiful videos. Will be uploading more videos like this, and this is your Indian Randa Adi.